Hello students, welcome to our channel. DSC ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి విద్యా దృక్పథాలు టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఈ వీడియోలో డైరెక్ట్ క్వశ్చన్స్ ప్లస్ ఈజీ ఎక్స్ప్లెనేషన్తో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎగ్జామ్లో మార్క్స్ మిస్ అవ్వడానికి రీజన్ కాన్సెప్ట్ క్లియర్గా తెలియకపోవడమే. సో ఈ విద్యా దృక్పథాలు టాపిక్ నుండి మీకు మార్క్స్ మిస్ అవ్వకుండా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఫస్ట్ బిట్ చూడండి. విద్యను జీవితానికి సన్నాహంగా భావించిన దృక్పథం ఏది? విద్యను జీవితానికి సన్నాహంగా భావించిన దృక్పథం ఏది? ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్స్ కూడా చూడండి. ఫస్ట్ ఆప్షన్ ఆదర్శవాదం, సెకండ్ ఆప్షన్ సహజవాదం, థర్డ్ ఆప్షన్ ప్రయోజనవాదం, ఫోర్త్ ఆప్షన్ వాస్తవవాదం. ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి ప్రయోజనవాదం. ప్రయోజనవాదం అంటే తెలుసుకుందాం. ప్రయోజనవాదం ప్రకారం విద్య అనేది పిల్లలను నిజ జీవిత సమస్యలను ఎదుర్కొనేలా తయారు చేయాలి. కేవలం పుస్తకం జ్ఞానం కాదు, జీవితానికి ఉపయోగపడే నైపుణ్యాలు ఇవ్వాలి. అందుకే education as preparation for life ప్రయోజనవాదం అంటాము. ఓకే, నెక్స్ట్ విద్య ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలి అనే భావన ప్రధానంగా ఏ దృక్పథానికి చెందుతుంది? ఆదర్శవాదం, సమాజవాదం, సహజవాదం, వ్యక్తివాదం. ఇక్కడ మీరు ఆప్షన్స్ కూడా గమనించండి. ఆప్షన్స్ని వినడం వల్ల మీకు ఎగ్జామ్లో ఈజీగా ఆన్సర్ను గెస్ చేయగలరు. ఓకే, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమాజవాదం. సమాజవాద దృక్పథం ప్రకారం విద్య వ్యక్తి కోసం మాత్రమే కాదు, సమాజ అభివృద్ధి మరియు మార్పు కోసం ఉండాలి. అసమానతలు తొలగించాలి, సమానత్వం తీసుకురావాలి. అందుకే education for social change, socialism అంటాము. ఇదే విద్య ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలి అనే భావన సమాజవాదం దృక్పథానికి చెందుతుంది. ఓకే, నెక్స్ట్ థర్డ్ బిట్ చూడండి. విద్య అనేది వ్యక్తి అంతర్గత శక్తుల వికాసం అని చెప్పిన దృక్పథం ఏది? బిట్టు మళ్ళీ వినండి. విద్య అనేది వ్యక్తి అంతర్గత శక్తుల వికాసం అని చెప్పిన దృక్పథం ఏది? ఆప్షన్స్ చూడండి. ఫస్ట్ ఆప్షన్ వాస్తవవాదం, సెకండ్ ఆప్షన్ ప్రయోజనవాదం, థర్డ్ ఆప్షన్ ఆదర్శవాదం, ఫోర్త్ ఆప్షన్ సహజవాదం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆదర్శవాదం. ఆదర్శవాదం ప్రకారం ప్రతి వ్యక్తిలో ఆత్మ విలువలు, నైతిక శక్తులు ఉంటాయి. విద్య వాటిని వెలికి తీయాలి. అందుకే inner development of individual idealism అంటాము. ఇదే ఆదర్శవాదం. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి. సహజవాద దృక్పథం ప్రకారం ఉపాధ్యాయుడి పాత్ర ఎలా ఉంటుంది? సహజవాద దృక్పథం ప్రకారం ఉపాధ్యాయుడి పాత్ర ఎలా ఉంటుంది? ఆప్షన్స్ వినండి. ఫస్ట్ ఆప్షన్ నియంత్రణాధికారి, సెకండ్ ఆప్షన్ జ్ఞాన ప్రసారకుడు, థర్డ్ ఆప్షన్ మార్గదర్శకుడు మాత్రమే, ఫోర్త్ ఆప్షన్ శాసనాధికారి. ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి మార్గదర్శకుడు మాత్రమే, ఆప్షన్ సి.
సహజవాదం ప్రకారం పిల్లవాడు సహజంగా ఎదగాలి. ఉపాధ్యాయుడు ఆదేశాలు ఇవ్వడు, కేవలం గైడ్ అండ్ ఫెసిలిటేటర్గా ఉంటాడు. అందుకే టీచర్ ఓన్లీ గైడ్ అంటాము. నెక్స్ట్ బిట్ చూడండి. ప్రయోజనవాద దృక్పథంలో పాఠ్యాంశాలు వేటి ఆధారంగా నిర్ణయించబడతాయి? ఆప్షన్స్ చూడండి. శాశ్వత విలువలు, సంప్రదాయాలు, సమాజ అవసరాలు అండ్ అనుభవాలు, ధార్మిక గ్రంథాలు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమాజ అవసరాలు మరియు అనుభవాలు. ప్రయోజనవాదం ఏమంటుందంటే చదివేది జీవితానికి ఉపయోగపడాలి, సమాజంలో అవసరమైన విషయాలే పాఠ్యాంశాలు కావాలి అని ఈ ప్రయోజనవాద దృక్పథంలో పాఠ్యాంశాలు వీటి ఆధారంగా నిర్ణయించబడతాయి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. లెర్నింగ్ బై డూయింగ్ సిద్ధాంతం ప్రధానంగా ఏ దృక్పథానికి సంబంధించింది? ఆప్షన్స్ చూడండి. ఆదర్శవాదం, సహజవాదం, ప్రయోగవాదం, వాస్తవవాదం. ఇందులో సరైన సమాధానం ప్రయోగవాదం. ఇక్కడ లెర్నింగ్ బై డూయింగ్ అంటే పిల్లవాడు వింటే కొంచెం నేర్చుకుంటాడు, చూస్తే గనక ఇంకా బాగా నేర్చుకుంటాడు, కానీ చేస్తే మాత్రం పూర్తిగా నేర్చుకుంటాడు. ప్రయోగవాదం అంటుంది విద్య జీవితం కోసం, అనుభవం ద్వారానే నిజమైన జ్ఞానం, అందుకే చేస్తూ నేర్చుకోవడం ప్రయోగవాదం అంటాము. ఇదే లెర్నింగ్ బై డూయింగ్ సిద్ధాంతం ప్రధానంగా ప్రయోగవాదం దృక్పథానికి సంబంధించింది. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. వాస్తవవాద దృక్పథం ప్రకారం జ్ఞానం ఎలా సంపాదించబడుతుంది? బిట్ మళ్ళీ వినండి. వాస్తవవాద దృక్పథం ప్రకారం జ్ఞానం ఎలా సంపాదించబడుతుంది? ఆప్షన్స్ చూడండి. ఆధ్యాత్మిక అనుభవాల ద్వారా, తర్కం మాత్రమే, ఇంద్రియ అనుభవాల ద్వారా, ఊహాశక్తి ద్వారా. ఇక్కడ సరైన సమాధానం ఇంద్రియ అనుభవాల ద్వారా. వాస్తవవాద దృక్పథం ప్రకారం జ్ఞానం ఎలా సంపాదించబడుతుందంటే ఇంద్రియ అనుభవాల ద్వారా. పిల్లవాడు కళ్ళతో చూస్తాడు, చెవులతో వింటాడు, చేతులతో తాకుతాడు. ఈ అనుభవాల వల్లే జ్ఞానం వస్తుంది అంటుంది ఈ వాస్తవవాద దృక్పథం. ఓకే, నెక్స్ట్ ఎయిత్ బిట్ చూడండి. విద్యలో శాసనం స్వయంగా రావాలి అని చెప్పే దృక్పథం ఏది? ఇక్కడ శాసనం అంటే డిసిప్లిన్. ఓకే, ఆప్షన్స్ వినండి. ఆప్షన్స్లో కొద్దిగా మిస్టేక్ ఉంది. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఆదర్శవాదం, సెకండ్ ఆప్షన్ ప్రయోగవాదం, థర్డ్ ఆప్షన్ వాస్తవవాదం, ఫోర్త్ ఆప్షన్ సహజవాదం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ సహజవాదం అంటే న్యాచురల్ డిసిప్లిన్.
ఇందులో సహజవాదం ఏమంటుందంటే పిల్లవాడికి శాసనం అంటే డిసిప్లిన్ అనేది బలవంతంగా నేర్పకూడదు. శిక్షలు, భయాలు అవసరం లేదు. ప్రకృతి నియమాల వల్లే పిల్లవాడు తప్పు సరి తెలుసుకొని డిసిప్లిన్ని స్వయంగా నేర్చుకుంటాడు. అందుకే దీన్ని న్యాచురల్ డిసిప్లిన్ అంటాము. ఈ భావన పూర్తిగా సహజవాదానికి చెందింది. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. ఆదర్శవాద దృక్పథం ప్రకారం విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆదర్శవాద దృక్పథం ప్రకారం విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్ వినండి. ఉపాధి కల్పన, శారీరక వికాసం, నైతిక మరియు ఆధ్యాత్మిక వికాసం, సాంకేతిక నైపుణ్యాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నైతిక మరియు ఆధ్యాత్మిక వికాసం. ఆదర్శవాదం అంటే మనిషి కేవలం శరీరం మాత్రమే కాదు, అతనిలో మనసు, విలువలు ఉన్నాయి. విద్య ఈ అంతర్గత విలువలను పెంపొందించాలి. చాలా సింపుల్గా చెప్పాలంటే ఆదర్శవాదం అడుగుతుంది, చదువుకున్న వ్యక్తి మంచి మనిషి అయ్యాడా, నిజాయితీ ఉందా, క్రమశిక్షణ ఉందా, నైతిక విలువలు ఉన్నాయా, ఆధ్యాత్మిక భావన ఉందా? ఇవి పెంచడమే ఆదర్శవాద లక్ష్యం. సో ఆదర్శవాద దృక్పథం ప్రకారం విద్య యొక్క ప్రధాన లక్ష్యం నైతిక మరియు ఆధ్యాత్మిక వికాసం. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. మీకు కాన్సెప్ట్ క్లియర్గా అర్థమవ్వడం కోసం నేను తక్కువ బిట్స్ని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది చివరిగా 10th bit. ఇంకా ఎక్కువ బిట్స్ కావాలంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి 10th bit. సమాజ అవసరాలకు అనుగుణంగా విద్య మారాలి అన్న భావన ఏ దృక్పథానికి ముఖ్య లక్షణం? ఆప్షన్స్ చూడండి. వ్యక్తివాదం, ఆదర్శవాదం, సమాజవాదం, సహజవాదం. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సమాజవాదం. ఇక్కడ సమాజం మారితే విద్య కూడా మారాలి, సమాజ సమస్యలకు పరిష్కారం ఇవ్వాలి. ఇదే సమాజవాద దృక్పథం. ఓకే, ఇంకా సింపుల్గా చెప్పాలంటే సమాజంలో సమస్యలు మారుతున్నాయి, అవసరాలు మారుతున్నాయి, అందుకు తగినట్లే విద్య కూడా మారాలి. ఈ ఆలోచన ఎవరిది? సమాజవాదం. ఈ బిట్టు గుర్తుండిపోయేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Society plus change plus education equal to సమాజవాదం. సమాజం మారితే విద్య మారాలి, ఇదే సమాజవాదం. ఓకే, ఇంతటితో 10 బిట్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విద్యా దృక్పథం టాపిక్ నుండి మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ టాపిక్ మీకు క్లియర్గా అర్థమైతే కనుక ఈ టాపిక్ నుండి మీరు మార్క్ మిస్ అవ్వరు. ఇంతకుముందు కూడా ఈ టాపిక్ నుండి నేను బిట్స్ చేశాను, ఇంకా ఆ వీడియో చూడకపోతే ప్లీజ్ చూడండి. ఓకే, ఈ వీడియోకి ప్లీజ్ తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరియు.
Thanks for watching.